శ్రీ పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారి జీవితం సాహిత్యం మూడవ భాగం ఇరవై ఏడు పది ఇరవై ఐదు. I too like it అంటున్నాడు నండూరి రామ్మోహన్ రావు. ఇల్లాలి ముచ్చట్లకి ఎవరూ సర్టిఫికేట్ ఇవ్వక్కల. ఆంధ్రజ్యోతి వారపత్రికలో ఈ పుస్తకంలోని శీర్షికలు వారం వారం పడుతున్న పాఠకుల నుంచి శరపరంపరగా వచ్చి పడిన ప్రశంసలే అసలైన సర్టిఫికేట్. వాటిని మించిన యోగ్యతా పత్రాలు ఇంకెవరూ ఇవ్వలేరు. పురాణం వారు చింత చిగురు పప్పు ఎంత బ్రిలియంట్గా చేస్తారో నాకు తెలియదు, కానీ వారి ఇల్లాలి ముచ్చట్లు మాత్రం బ్రిలియంటు నరగా ఉన్నాయి. మంచి జవనాస్వల్లా పరుగు తీసే ఇలాంటి రేసీ ప్రోస్ తెలుగులో రాసే వాళ్ళ ఒక చేతి వేళ్ల మీద లెక్క పెట్టరు. అందుకే I like it, there is almost nothing like it అంటే అంతకంటే ఇంకో మాట లేదు. ఈ ముచ్చట్లు అన్నీ ముచ్చటైనవి కావు కూడా. వినడానికి చదవటానికి కూడా భయం కలిగించేంత కష్టాలు ఈ పుస్తకం రాసిన వారు పడినట్టు చదువుతుంటే అర్థమవుతుంది. మన జీవితం ఎవడో తెలివి తక్కువ రచయిత రాసిన అవకతవక నాటకం కాదు కదా అని అప్పుడప్పుడు అనిపిస్తుంది. అది పురాణం వారే రాశారు. అన్ని బాధలు కష్టాలు పడుతున్న సుఖంగా సరదాగా ఈజీగా హాయిగా జీవితం లాగించెయ్యాలని బురదలో కూరుకుపోయిన బండి చక్రాల కంటే వానలో తారు రోడ్డు మీద పరిగెత్తే రక్షా చక్రాలే బాగుంటాయని మామూలు ప్రోజు లాంటి జీవితంలో పొయిట్రీని, ఫిలాసఫీని, ఇంద్రధనుస్సుని పిండగలిగిన ఈ ముచ్చట్ I like it, I too like it. ఈ ముచ్చట్లలో ఏ పేజీ తిరగేసిన బాలోలే బాగోలేదు, బా బోలెడు గడుసుదనం, సెటైర్, పొగరు, విగరు, వగరు కనిపిస్తుంది. నేనెప్పుడో రాసిన ఓ గేయంలోంచి ఏమీ ఎరగనట్టు కొన్ని లైన్లు కోట్ చేసి వాటిని ప్యారడీ చేసిన పద్ధతి కూడా I like it. నాకు మరీ ఇష్టమైన కృష్ణశాస్త్రిని, సైగల్ను లైక్ చేసినందుకు కూడా I like this ముచ్చట్స్. తర్వాత పురాణంతో మధురవాణి ఇంటర్వ్యూ ఉంది. అవన్నీ తర్వాత అన్నీ ఒక పుస్తకం వచ్చింది. దాన్ని ఈ తర్వాత ఈ పుస్తకం బుడిసివారి పుస్తకం అయిన తర్వాత అది మొదలు పెడదాం.
పెసరట్టు ప్రేమ కథ పురాణం సీత అంటే ఈయనే రాశారు. తింటే పెసరట్టు తినాలి, రాస్తే ప్రేమ కథ రాయాలి. పెసరట్టు వేయడమా, ప్రేమ కథ రాయడమా? ఏమండో శ్రీవారు, ఓ చిన్న మాట. పురుషుల హృదయాలకు అడ్డ road stainless steel tiffin carrier ద్వారా అని విన్నా. స్వెట్టర్ అల్లుకోవడమా, సీరియల్ నవల వ్రాయ, కొబ్బరికాయ పచ్చడి ముందా, కొత్త కథకి ప్లాట్ ముందా? ఇది తగటంలా ప్రతిస్తంభన సమస్యలు తోరణాలుగా కట్టి జీవితం వాకిట్లో గుమ్మానికి వేలాడదీశ. అబ్బా తలనొప్పి ఉష్, ఈ పచ్చడి రుబ్బడం, ఈ మొగుడు, ఈ కాపురం, ఇష్ ఏలుగు తలనొప్పి పోని. లక్ష్మీలో సినిమాకి వెళ్ళడమా, డాబా మీద పక్కింటి మెదల మొగుడితో కబుర్లు చెబుతూ కూర్చోవడమా, కాఫీయా టీయా కోకోయా ఏదైనా తలనొప్పి తగ్గింది. తలనొప్పిగా ఉన్నప్పుడు వేసిన పెసరట్టు లేదా రాసిన ప్రేమ కథ తలనొప్పి కలిగించును. కనుక తలనొప్పితో స్వెట్టరల్లక సీరియల్ నవల రాయక మీతో వెన్నెట్లో షికారు మంచిదా? భార్యాభర్తలకు అయిన వాళ్ళకి కాని వాళ్ళకి షికారు కారు చౌ ఒంటికి మంచి. ఈ పాటికి కమలేం చేస్తూ ఉంటుందో? వంటింట్లో పొయ్యి ముందు చదువుతున్న సీరియలున్న పత్రిక పంచదార డబ్బా మీద మూత పెట్టి అది కారు షెడ్లో కాపురమున్న కామేశ్వరి కనిపించకుండా దాని మీద మిరపకాయలు పోసి ఆదివారం పేకాటకొచ్చే మొగుడు స్నేహితులు ముక్కిపోయిన రవ్వతో ఉప్మా కలియబెడుతూ ఉంటుంది. ఎదురింటి మెల్లకన్ను దుర్గాంబ మొల్లరామాయణం బైండు అట్టల మధ్య దాచినా దాగదు. పాకెట్ నవల చదువుతున్నదల్లా స్టీలు గిన్నెల వాడొస్తే పాత గుడ్డల మూట బయటికి తీసి బేరసారాలతో మునిగి తేలుతూ ఉంటుంది. ఇంటి వెనక ములగ చెట్టు మీనాక్షి ఆవకాయ తరిగించుకొని మేదరగత్తిని లేదా మడతకత్తి మీద ఎరుపు పట్రమ్మని జాలి లేకుండా భర్తను పొడుస్తూ ఉంటుంది.
నాయన.
కాంట్రాక్టర్ సుబ్బారాయుడు గారి విధవల మరదలు మూడు లోకాలు మూడో కాలు విరిగిపోయిన చిరుగుడు చాప కుర్చీని మెల్లగా రిక్షాలో వేసుకొని ఫర్నిచర్ షాపుకు తోలేస్తూ మూలుగుతున్న కుక్కకి కాలి కట్టు కట్టించుకొని సైకిల్ మీద వస్తూ విధవ మరదలు కూర్చున్న రిక్షాని తప్పించబోయి బురద గుంటలో పడ్డ స్టూడెంట్ స్టూడెంట్ కుర్రాడి మేడ మీద బీఎస్సీ ఫైనల్ ఇయర్ అమ్మాయి చూసి నవ్వడం తల కొట్టేసినట్టుంది కాబోలు. కుక్క సంగతి సరే సరే. ఇలాంటి ఆదివారం ఉదయం సమస్యల తోరణాలు కట్టి వేలాడుతున్న సమయంలో పెసరట్టు వేయాలి, స్వెట్టర్ అల్లుకోవాలి, కొబ్బరికాయ పచ్చడి చేయాలి. ఇన్ని వదులు మధ్య ప్రేమ కథ రాయాలి. సీరియల్ నవల తలను బరుకుతోంది. కొత్త కథకి ప్లాట్ పుట్టుకొస్తుంది.
ఏమాశ్చర్యం, నేను ఇడియట్ని. డాబా మీద మీతో హాయిగా కబుర్లు చెప్పుకోక లక్ష్మితో సినిమాకు వెళ్ళాలని ఆరాటపడతారు. వెన్నెలను వృధా పోనిచ్చి సినిమా హాల్లో జీవితం ఖర్చు పెట్టడం కంటే కథలు నవలలు రాస్తే కీర్తి పెరుగు. మీరు దుప్పటి కప్పుకొని మంచం మీద గురక పెడుతుంటే నేను నా కీర్తికాంతను మహాజయకాంతను వెంటేసుకొని గాలి కెరటాల్లో తేలియాడి వెండి మబ్బుల దక్కన మబ్బుల వెనక్కు దాక్కి దాక్కుంటాను, వెళ్ళి దాక్కు. అప్పుడు నిద్ర లేచి టూత్ బ్రష్, తువ్వాలు, నీళ్లు అందివ్వమని నన్ను పిలుస్తా. నేను కీర్తి శిఖరాల మించి వెండి మబ్బులలో దోగాడుతున్న దాన్ని మీకు నీళ్లు తొలిపి వీపుతోమి స్నానం చేయిస్తున్నానంటున్నారా? అప్పుడు మీకేసి నేను చాలా జాలీగా పిటి చేస్తూ చూస్తా. మీ ఆఫీసు కాగితాలు, వెలిసిపోయిన ప్యాంట్, మాసిపోయిన చొక్కాలు, బెల్ట్ తెగిన జోడు, పర్సులో పావలా పలకతో మీరు నా కంటికి పిపీలకంగా కనిపిస్తారు. నా మెల్లో పూలదండలు, నా నెత్తిన సాహిత్యరత్న స్థగిత మణికిరీటం, నా కాళ్లను చుట్టే ప్రశంసాపరుడు, నా కనుసన్నల్ల మెలిగేందుకు తహతహలాడే సరస్వతీ పుత్రుడు. అప్పుడు మీరొచ్చి నా కీర్తి విరజిమ్మే కాంతుల్ని చూసి ఓర్వలేక జుట్టు పీక్కొని నృత్యం చేస్తా. ఆ బురదలో ఎందుకలా డ్యాన్స్ చేస్తున్నాడు? Who is that poor man అంటారు. Who is that poor man? I'm sorry అంట. నేను మబ్బుల మీద కూర్చొని నవ్వులు చిలకరి. అవధి కాదులేండి, ఒకవైపున మాత్రమే రాసి పోస్ట్ బిళ్ళలు అంటించిన కాగితాలు కొని పట్టండి. కథో నవలో కాకరకాయ వెంటనే పూర్తి చేసి పోస్ట్ చేయాలి. రన్ ఆన్, టైం లేదు అని. ఇందులో పురాణం వారు, రావిశాస్త్రి గారు మొదలైన వాళ్ళ ఇన్సర్ట్ వేసిన ఆయన రావిశాస్త్రి గారు. పురాణ దంపతులకు సన్మానం. కథాసాగర్ సుబ్రహ్మణ్య శర్మ గారు. పంతొమ్మిది నలభై ఆరు నుంచి నేనేవో చిన్న చిన్న కథలు, వెర్రి మొర్రి వ్రాతలు వ్రాస్తున్న ఆ నవి నా కళ్లకు అపురూపాలుగా కనిపించేవి. కానీ నాకు సాహిత్యం గురించి నిజంగా అప్పట్లో ఏం తెలియదు. అప్పుడు ఇప్పుడు అంతే అని ఎవరన్నా అన్నా నేనేమీ అనుకో.
తెలుసుకోవడంలో తెలిసిన దానిలో తేడా తప్పకుండా ఉంటుంది. నేను ఏవో కథలు వ్రాస్తూ వ్రాస్తూ నాకంటే తెలివైన వాళ్లతో కలిసి తిరుగు, నాకంటే తెలివి తక్కువ వాళ్ళ దగ్గర గొప్ప విమర్శకుళ్ళ అభినయిస్తూ ఉండేవాడు.
అయ్యో అయ్యో
ఈ సంగతులు నాకంటే నా గురించి కాళీపట్నం రామారావు గారి, బలివాడ కాంతారావు గారి ఎక్కువ తెలుసు.
మా తండ్రి
ఆ రోజుల్లో ఎంత ఉత్సాహం ఉండేదంటే ఏదైనా మనం రాసేయగలం, ఆఖరికి డిక్షనరీని కూడా మనం రాసేయగలం అనుకునేవాడు.
నాయన నా తండ్రి
నా కథలు ఎక్కువ ఆనందవాణిలో, తక్కువగా తెలుగు స్వతంత్రులు, తక్కువగా ఎక్కువగా కాకుండా ఆంధ్రపత్రిక, భారతీయ ఆంధ్రచిత్ర వారపత్రికలు వచ్చాయి.
నాయన తండ్రి ఆ నాయన
భారతిలో నా కథలు వచ్చినప్పుడు మా ప్రిన్సిపాల్ గారు డాక్టర్ పుట్టపర్తి శ్రీనివాసాచార్యులు గారు చూపిస్తే నన్ను నిరుత్సాహపరచకుండా భారతి స్టాండర్డ్ నాతో పడిపోయిందన్నట్టు విచారం వ్యక్తం చేశారు. అది పండిత రచయితల కాలం. వచన రచయితలుగా గుర్తింపు లేని కుర్రకారు వాళ్ళం మేం.
తండ్రి నా
నవలలు గట్రా రాయాలంటే ఏ విశ్వనాథ సత్యనారాయణ గారు, నోరి నరసింహశాస్త్రి గారు, వేలూరి శివరామశాస్త్రి గారు అలాంటి పెద్దలు రాయాలి.
తండ్రి తండ్రి
కానీ క్షుద్ర మానవులైన మాలాంటి వాళ్ళు రాయడమేమి అది నిస్పృహ చెంది నవలల జోలికి వెళ్ళాలి. అలా ఉంటుండగా తెనాలి నుంచి శారదని ఆయన మంచి చెడు అపస్వరాలు అని రెండు నవలలు రాసి పడేసి అవి ఆంధ్రపత్రిక వీక్లీలో వచ్చాయి.
తండ్రి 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 అయ్యో
అంతకు గాను పనిచేస్తున్నవాణ్ణి సంసారం అనే కథ బీకాం ఫైనల్ ఇయర్లో
తండ్రి తండ్రి అయ్యో తండ్రి తండ్రి అయ్యో అయ్యో నాయన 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 తండ్రి నాయన
ముందు చలం గోపీచంద్ కుటుంబరావులు రాస్తున్న జీవితం గురించి సామాన్యులు చెప్పటం ప్రారంభించి నటరాజన్ అనే శారదతోనే అనుకుంటా. అదే సమయంలో కొంచెం ముందు వెనక రాచకొండ విశ్వనాథ శాస్త్రి గారు, జాస్మిన్, కాంతే కాంత, గోల్కొండ రామ్ ప్రసాద్ వగేరా ఏవేవో మారు పేర్లతో రాస్తూ ఉండేవారు.
తండ్రి తండ్రి
మేము మంచి కథలు వ్రాయాలని తాపత్రయపడుతూ ఉంటే శాస్త్రి గారు గొప్ప కథలు వ్రాసేసి కొమ్మెక్కి కూర్చున్నారు.
తండ్రి.
ఎవరెంత వ్రాసినా ఎవరి కథలు పుస్తకాలుగా రాల. బలివాడ కాంతారావు మాత్రం ప్రావిడెంట్ ఫండ్ లోను తీసుకొని కాబడి కొండలనే పుస్తకాన్ని భారతిలో వ్రాసిన రెండు పెద్ద కథలతో విశాఖపట్నంలో అచ్చు వేయించి ఎలా అమ్ముకోవాలో తెలియక చాలా కాపీలు పంచిపెట్టి కొన్ని కాపీలు బుక్ సెంటర్లలో గుప్తా బ్రదర్స్లో ఇచ్చి ఊరుకోరు. అటువంటి పరిస్థితుల్లో యాభై మూడు యాభై నాలుగు సంవత్సరాలు న్యూయార్క్ హెరాల్డ్ ట్రిబ్యూన్ వారు తెలుగులో ఆంధ్రపత్రిక వారి ద్వారా ద్వితీయ ప్రపంచ కథానికల పోటీలు పెట్టి మొదటి దాంట్లో పాలగుమ్మి పద్మరాజు గారి గాలివాన కథకు బహుమతి వచ్చాక మనం కూడా కథలు వ్రాసి పోటీలకు పంపచ్చని మాకు ధైర్యం వచ్చి గాలివాన కథ ఆయుధంగా యువ రచయిత మా అందరకు ధైర్యాన్ని ప్రసాది. ధైర్యం కావాలా అంటే కావాలి. ప్రపంచ కథానికల పోటీ కుర్రవాళ్లమైన మేము కథలు వ్రాసి పంపామంటే ఆ ధైర్యమంతా గాలివాన కథ ద్వారా పద్మరాజు గారు మాకిచ్చారని ఇప్పుడు అనిపిస్తారు. రెండవసారి జరిగిన పోటీలో తెలుగు కథల్లో నా నీలి కథకు బహుమతి వచ్చి నన్ను వ్రాయమని వెన్ను తట్టి నా కథను పా పోటీకి పంపించి నన్ను ప్రోత్సహించి నా మిత్రుడు పూసపాటి కృష్ణంరాజు గారు ఆ కథకు బహుమతి వచ్చింది. అలా బహుమతి వస్తుందని నాకు తెలుసునని ఆ రోజుల్లో అన్నట్లు కూడా గుర్తు. అలా ఎందుకన్నానో నాకు అంత గుర్తులేదు. ఆ కథకు బహుమతి వచ్చాక నా మిత్రుడు బీకాంలో నాకు జూనియర్ బి రామకృష్ణ లీలామహల్ దగ్గర క్యూలో నిల్చున్న నార్ల చిరంజీవి గారికి పరిచయం చేశారు. చిరంజీవి గారు చాలా మంచివారు. అంత మంచి మనిషి నేను ఇదివరకు ఎప్పుడూ చూడ. ఈ లోకం వైశాల్యాన్ని దాని గాఢతను నాకు తెలిపిన మంచి మిత్రుడు చిరంజీవి. నా కథలన్నీ చదివి పుస్తకంగా రావాలన్న అనడమే కాక వాటిని తీసుకెళ్ళి దేశ కవితా మండలి అధినేత బొందలపాటి శివరామకృష్ణ గారికి చూపి. ఆ రోజుల్లో మేము జైహింద్ టాకీసు పక్కన ఉన్న బకింగ్హాంపేట పోస్టాఫీసుకు వెళ్ళి మా అచ్చయిన కథలు కాపీలు, మనీ ఆర్డర్, తిరిగి వచ్చిన కథల కవర్లు జాగ్రత్తగా అందుకునేవారు. నాతో పాటు అక్కడికి డాక్టర్ అప్పుడు డాక్టర్ కాని కొమ్మూరి వేణుగోపాలరావు, మా తమ్ముడు పురాణం సూర్యప్రకాశరావు, ఇంకా కొంతమంది కుర్ర రచయితలు వస్తూ ఉండేవారు. కథలు తిరిగి వస్తే అవి మరో పత్రికకు పంపుకునేవారు. నందో రాజా భవిష్ ఎన్ని రచనలు పంపావు, ఎన్ని అచ్చయ్యాయో ఒక నోట్ బుక్లో రాసుకునేవారు. చాలా తక్కువగా మనీ ఆర్డర్, ఎక్కువగా రచనలు తిరిగి వచ్చిన నిరుత్సాహ పడల. ఏ రచయితకు తగ్గ పత్రిక అంతకు తగ్గ బొంత ఉంటుంది అనే నమ్మకంతో వ్రాసుకుపోయేవారు. అచ్చులో పేరు చూసుకోవడం అంటే పెద్ద హిప్నోసిస్లోకి వెళ్ళిపోయినట్టు. బొందలపాటి శివరామకృష్ణ గారు ఒకసారి నన్ను తీసుకువెళ్ళి కాఫీ ఇప్పించారు. ఒక పబ్లిషర్ నుంచి మంచి కాఫీ తాగడం అదే మొదటిసారి. ఆయన మన కథలు వేస్తాడు వెయ్యడు అని భయం భయంగా. నార్ల చిరంజీవి గారి రికమెండేషన్ వల్ల, రామకృష్ణ ప్రోత్సాహం వల్ల నా కథలు వెయ్యటానికి బొందలపాటి ఆయన ఒప్పుకున్నారు. అయినా నాకేం నమ్మకం లేదు. ఆఖరి క్షణంలో కథలు బాగోలేవని తిరిగి ఇచ్చేస్తాడు. అప్పుడు నేను మధ్యప్రదేశ్ బిఎన్ఆర్లో నైన్పూర్ అనే ఊళ్ళో డిటిఎస్గా ఆఫీసులో కొన్నాళ్ళు డిస్పాచ్ గుమాస్తాగా, తర్వాత ఎస్టాబ్లిష్మెంట్ గుమాస్తాగా పనిచేస్తూ ఉండేవాడు. సంసారం అనే కథ బీకాం ఫైనల్ ఇయర్ చదువుతూ ఉండగా అది పంతొమ్మిది యాభైలో భారతిలో వచ్చి, సుమారుగా అదే సమయంలో రావిశాస్త్రి గారు జాస్మిన్ అనే పేరుతో మెరుపు మెరిసింది అనే కథ వ్రాశారు. కొత్త శైలులు, కొత్త రకం ఆలోచన ధోరణి, మంచి మంచి సిమిలీలు. ఆ సంచికలో మొత్తం అన్ని రచనల కంటే విశిష్టంగా ఉండి ఆ కథ ఒక మెరుపులా మెరిసి ఇప్పటికీ నా జ్ఞాపకం. అది గనికాక నేను నైన్పూర్ వెళ్ళిపోయాను. పెట్టే బేడ పిల్లాం పిల్లలు ఆ ఊళ్ళో సరైన తెలుగు వాతావరణం, తెలుగు పుస్తకాలు, మంచి మిత్రుడు లేక పట్టుకెళ్ళిన పుస్తకాలు చదువుకొని అప్పుడప్పుడు కథలు వ్రాయటానికి ప్రయత్నిస్తూ ఉండేవాడు. అలా వ్రాసిన కథలే నీలి కోతి పరిత్యక్త. పరిత్యక్త కథ భారతి వాడు తిప్పి పంపేశారు. తెలుగుదేశానికి చాలా దూరంగా ఉండి కథలు వ్రాయటం తప్పేమో అనుకున్నా. ప్రయత్నం పూర్తిగా విరమించి తర్వాత ఢిల్లీ వెళ్ళ యాభై నాలుగు యాభై ఐదు ఢిల్లీ జీవితంపై ఇల్లు జాగ్రత్త అనే ఓ సరదా కథ రాసి, అలా వ్రాసిన కథలని హఠాత్తుగా దేశీ కవితా మండలి వారి ప్రోద్బలం ప్రోత్సాహం వల్ల కథాసాగరం అనే టైటిల్తో పుస్తక రూపంలోకి వచ్చాయి. ఆ పుస్తకానికి ఆయన నాకు వంద రూపాయలు ఇస్తారు, వద్దు యాభై కాపీలు యాభై రూపాయలు ఇవ్వండి. నేను నీలి కథ రాసేటప్పుడు మా చెల్లెలు రమాదేవి జీవించేవాడు. ఈ పుస్తకం వచ్చేటప్పుడు ఆమె చనిపోయి. అంటే ఈ నా మొదటి కథల పుస్తకాన్ని మా చెల్లెలు రమాదేవి స్మృతికి కానుకగా ఇచ్చి ఆ యాభై పుస్తకాలు నా స్నేహితులందరికీ ఇష్టం వచ్చినట్టు పంచిపెట్టేసి ఆ పుస్తకం కాపీలని ఇంట్లో పరుచుకొని చూసుకున్నప్పుడు నా పేరు నాకే గొప్పగా అనిపించి నా అంతట నేనే గొప్పవాణ్ణైపోయినట్టు ఫీల్. ఇది నా అచ్చయిన మొదటి పుస్తకం కథ. రేపు ఇల్లాలి భర్త ముచ్చట్లు అని జీవన కాలంలో గొల్లపూడి మారుతీరావు రాసినటువంటి వ్యాసం రేపు.